ప్రతిపత్తయే. నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం అజ్ఞానాం జ్ఞానదీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. ఇంకా సెట్ అయ్యారా? మొదలెట్టచ్చా?
కేయూరాణి న భూషయంతి పురుషం ఆరాజచంద్రోజలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మౌజలా వాణీ
సమలం కరోతి పురుషం
యా సంస్కృతా ధారయే క్షీరంతే ఖలు భూషణాది సతతం వాభూషణం భూషణం.
శివస్య
శక్తాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితు
గుర్తుపెట్టండి.
న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్య హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమ పుణ్య ప్రభవతి. వికలం వహతేనం శౌరి కథమపి సహస్రేణ శిరసా.
దగ్గర ఏ ముహూర్తాలు తీసుకొచ్చి మనకి ఇచ్చేయాలి, ఆ ముందు ఉన్నటువంటి పర్సన్ మనమే అవ్వాలి. ఇవన్నీ మన కోరికలు ఉంటాయి. ఉండడంలో తప్పులేదండి, కానీ ఆ క్వాలిఫికేషన్ మనకు ఉండాలి కదా. ఆ డిసిప్లిన్ ఎక్కడ ఉంది మనకి? లేదు. ఆ డిసిప్లిన్ మనకి లేదు. ఇక్కడ కూర్చున్నా అమ్మవారే, అక్కడ వెళ్ళినా అమ్మవారే, ఎక్కడ అంతటా అమ్మవారు వ్యాపించి ఉన్నది అనేటటువంటి స్వభావం నీకు ఉన్నదా లేదా తెలుసునా? ఫస్ట్ నాకు తెలుసుకోవాలి. ఎక్కడ ఉంటుంది ఆవిడ? మహి మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతం ఆకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి అన్నారు. ఎక్కడ మూలాధార చక్రం దగ్గర నుంచి మొదలయ్యి సహస్రారం వరకు వెళ్తుంది ఆవిడ. ఎలాగా? ఒక వెంట్రుకకి సన్నటి రంధ్రం ఉంటే ఎలా ఉంటుందో అలా వెన్నుపూసలోంచి వెళ్తుంది. మనమే ఆవిడ మాట్లాడేస్తున్నారు, మాట్లాడమ్మా, మాట్లాడితే వినపడదు నేను చెప్పేది, పాపం నా కోసమే కదా మీరు ఇంత వెయిట్ చేశారు. అయితే ఆ సన్నటి రంధ్రంలోంచి అమ్మవారు ఒక్కొక్క చక్రాన్ని ఒక్కొక్క చక్రాన్ని చూసుకుంటూ వెళ్తుంది. ఈ చక్రాలు ఎలాగండి అంటే, మనకి ఒక అమ్మాయి చాప చంకలో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటుంది, ఫిట్నెస్ యోగా.
దానికి ఉన్న ప్రయారిటీ మనం నిజంగా భగవంతుని చూడడంలో లేదు. అది ఎంతసేపు మన శరీరానికి, మనకు ఒక ఏకాగ్రత రావడానికి వాటన్నిటికీ అది ఉపయోగిస్తుంది. తప్పకుండా దాంట్లో కూడా ఉండాలి. యోగా అందరూ చేయాలి. లేకపోతే పిచ్చెక్కిపోతుంది. ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఏది చూస్తే అది నాకు కావాలి, అది నాకు అవసరమా లేదా అక్కర్లేదు, వాడు ఎవరికో ఉంది కనుక నాకు కావాలి, నాకు ఇష్టం లేని దానికి ఎవరికో ఉంది కనుక ఆ వస్తువు నాకు కావాలి. ఎందుకంటే ఆ ఇష్టం లేని శత్రువు మన గురించి తక్కువగా అనుకోకూడదు, అందుకని ఆ వస్తువు నా దగ్గర కావాలి. దానికన్నా ముందు నేను చీర కొనుక్కోవాలి, అలాంటి చీర నా దగ్గర ఫస్ట్ ఉండాలి. నీవు ఈ చీర కావాలి, వస్తువు కావాలి, కారు కావాలి, దీంట్లోనే ఉంటే ఎప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తావు? ఆవిడ ఇంకా చాలా పెద్దది నీకు ఇద్దాం అనుకుంటుంది, నువ్వు అది కోరుకోవట్లేదు, నీకు అది అక్కర్లేదు. ఈ కాసిన రోజులు కాసిన రోజులు ఉండే దాని చుట్టూ తిరుగుతూ ఉంటావు అన్నమాట. ఆ తిరుగుతూ ఉండడంలో ఏమైపోతుంది? దీంట్లోనే జీవితం అయిపోతుంది. అసలు ఇప్పటికే 50 ఏళ్ళు దాటిన వాడు నాకు 60 ఏళ్ళు దాటితే బుద్ధి వచ్చింది. ఏం చేయాలి చెప్పండి? అందుకని వీటిని వదిలిపెట్టండి. ఇప్పటిదాకా ఉన్న చీరలు చాలు. నాకు కూడా ఎవరు పెట్టకండి దయచేసి. ప్రతి చోట చెప్తాను, నాకు చీరలు అయిపోగానే మీకు ఫస్ట్ ఫోన్ చేస్తాను. ఆల్ఫాబెటికల్గా చూసుకుని ఫస్ట్ పేరు ఎవరుందో చూసి వాళ్ళకి ఫోన్ చేస్తాను, అమ్మ నా చీరలు అయిపోయి చీర కొనండి అని. అంతవరకు పెట్టకండి. అర్థమైనా అనకూడదు, మా రోజు అర్థం చెప్తున్నాను. అందుకోసం అని చెప్పి ఈ తాపత్రయాలు మానేసేయండి. ఈ తాపత్రయాలు ఏం చేస్తాయంటే మనం ఉన్న స్థితి కన్నా మనం దిగజారు చేస్తూ ఉంటాయి. ఒక కోరిక తీరిందనుకోండి, అమ్మాయి ఇంకా రేపటి నుంచి కోరికలు లేవనుకోవడానికి ఉందా? మళ్ళీ తెల్లారేది ఇంకో కోరిక. ఆకలి ఎలా వేసి అన్నం తింటున్నామో అలా కోరిక కూడా మళ్ళీ తెల్లారలేదు. నేను తిరుపతి వెళ్ళేదాకా ఒక పూట తింటాను, కిందనే పడుకుంటాననే వాడు వెళ్తుంది. న్యాయం చెప్పండి మీరు. అంటే శ్రీవాణి టికెట్ రాదని నేను చెప్పట్లా, అదొక వ్యాపారం. వాళ్ళు మరి ఏం చేస్తారు? వెంకటేశ్వర కూడా ఇలా పెడితే వస్తారేమో, తగ్గుతారేమో చూస్తారు. నేను కూడా ఒక వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను ఈ మధ్యలో. ఎందుకంటే క్లాసుల కంటే ఎవరు రావట్లేదు, ఊరంటే అందరూ వస్తారు. ఒక్కొక్కటి 1000 రూపాయలు ఇస్తే నేను ఊరు వస్తాను, లేదా రాను చెప్తామంటే.
నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాసా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాసా, నిన్ను విడిసి.
అమ్మకు పూజలు చేద్దామా, లలితమ్మకు పూజలు చేద్దామా.
అమ్మకు పూజలు చేద్దామా, లలితమ్మకు పూజలు చేద్దామా.
శుక్రవారపు ప్రదోష వేళ పారాయణమే చేసెదమా.
శుక్రవారము ప్రదోష వేళ పారాయణమే చేద్దామా.
శుక్రవారపు ప్రదోష వేళ పారాయణమే చేసెదమా.
శుక్రవారం ప్రదోష వేళ పారాయణమే చేద్దామా.
పారాయణమే చేసెదమా, తల్లి దీవెన పొందుదమా.
పారాయణమే చేద్దామా, తల్లి దీవెన పొందదమా.
పారాయణమే చేసెదమా, తల్లి దీవెన పొందుదమా.
పారాయణమే చేసదమా, తల్లి దీవెన పొందదమా.
ఆనందంగా ఉందామా, అమ్మకు పూజలు చేద్దామా.
ఆనందంగా ఉందామా, అమ్మకు పూజలు చేద్దామా.
అమ్మకు పూజలు చేద్దామా, లలితమ్మకు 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 పూజలు చేద్దామా. మంగళమిదే గుణమా, శ్రీ గౌరమ్మ మంగళమిదే గుణమా.
మంగళమిదే గుణమా, శ్రీ గౌరమ్మ మంగళమిదే గుణమా.
మిర్యాలమణిలో అమ్మవారు ఎలా ఉందమ్మా అంటే,
కనకంబు చీర కట్టింది నా తల్లి, కల్వ మొగ్గల రైక తొడిగింది. కనకంబు చీర కట్టి కల్వ మొగ్గల రైక తొడిగి, గల్లు గల్లున నా ఇల్లు నిండుగా వస్తే ఉల్లాసముగా పూజ ఎల్లకాలము చేస్తూ మంగళమిదే గుణమ్మ, శ్రీ గౌరమ్మ మంగళమిదే గుణమ్మ. మంజున బొట్టు పెట్టింది నా తల్లి, సిగలోన పూలు పెట్టింది. సిరిసందున.